Telangana Model school exam అయితే జరుగుతుంది. పిల్లలందరూ వచ్చేసారు, వాళ్ళ పేరెంట్స్ కూడా వెయిట్ చేస్తారు. ఇక పిల్లలు మాత్రం లోపలికి వెళ్ళిపోతారు. ఉరుకు ఉరుకు, నువ్వు లోపల చెప్తారు పో. ఈ బాబా అయితే ఇక లాస్ట్ వచ్చేసిండు. లాస్ట్ టూ అయిపోయింది. టూ అయిపోయిన తర్వాత ఇగ బాబున్న పాప ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు లోపలికి. తన పాప పెన్నులు తెచ్చుకోవాలని పెన్నులు కొనుక్కొని తల్లి తన కూతురు తినడానికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. పిల్లలు లోపలికి వెళ్ళారు కదా, ఇక పేరెంట్స్ వెయిటింగ్.